ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. నాయనార్లు గొప్ప శివభక్తులు. భగవంతుని చేరడానికి కావలసింది నిష్కల్మషమైన భక్తే కానీ ఇంకేమీ అవసరం లేదని వీరి కథలు నిరూపిస్తాయి. ఈరోజు మనం మూర్తి నాయనార్ గురించి తెలుసుకుందాం. మంచి గంధముతో శివలింగం అంతటా అలది పూజించుట విశేష శివపూజగా పరిగణిస్తారు మూర్తి నాయనార్. శివునికి అంతా చందనమలది అనుదినము అర్చించేవాడు. పాండ్యరాజధాని మధురలో ఈయన జన్మించాడు. కులమునకు వైశ్యుడు, అత్యంత పరమ శివభక్తుడు. చందనార్చన నిష్టగా పెట్టుకున్నాడు. ఒక రోజున కర్ణాటక రాజు మధురపై దండెత్తి పాండ్యరాజును ఓడించి పాండ్యరాజ్యమునకు రాజయ్యాడు. ఆ రాజు జైనమతస్థుడు. శైవమతాన్ని దేశాన్నుండి తుడిచివేయాలని సంకల్పించి శైవులను హింసించడం మొదలుపెట్టాడు. అందరినీ జైనమతము స్వీకరించమని ఆదేశించాడు. మూర్తినాయనార్ను కూడా బాగా హింసించాడు. కానీ నాయనారు శైవమతమును వీడలేదు. మొక్కవోని ధైర్యముతో నిలబడి రోజూ చందనముతో శివార్చన చేసేవాడు. ఇతనిని బలవంతంగానైనా జైనమతంలో కలుపుకుందామని ఊరిలో మూర్తినాయనారుకు చందనము అమ్మకుండా కట్టడి చేశాడు. ఈ అస్తవ్యస్త పరిస్థితి అశనిపాతమైంది. దయాసాగర, ఈ రాజ్యాన్ని ఒక కర్కోటకుడు పరిపాలిస్తున్నాడు. నీ భక్తులను జీవించనీయకుండా చేస్తున్నాడు. మాకు శివభక్తుడైన రాజును ఎప్పుడు అనుగ్రహిస్తావు? అందరూ రాజునే అనుసరిస్తారు. అందుకని శివభక్తుడైన రాజునే మాకు అనుగ్రహించు అని నాయనారు ఎలుగెత్తి ప్రార్థించాడు. రోజంతా చందనం ఎచ్చటైనను దొరుకునేమోనని గాలించాడు. ఎవరూ అతనికి చందనము అమ్మలేదు. భగ్నహృదయుడై దేవాలయమునకు వెళ్ళాడు. ఒక వినూత్నమైన ఆలోచన వచ్చింది. చందనం బదులు తన చేతుల్ని సాన మీద అరగదీయసాగాడు. కొంతసేపటికి ఎముకలు బయటపడి కొంతవరకు అరిగిపోయాయి. రక్తము ఆలయమంతా క్రమ్మింది. శివుడు అతని అచంచలమైన నిష్టకు చలించిపోయాడు. ఒక దివ్యవాణి వినిపించింది. మహాత్మా, మీ నిరతిశయ భక్తికి చాలా సంతోషించాను. నీ సాహసము చాలును, ఆపేయి. నీ బెడదలు అన్నీ తొలగిపోతాయి. నువ్వే రాజువు అవుతావు. న్యాయంగా వైదుష్యంతో చాలా కాలము రాజ్యము చేయి. శైవమత ముద్దరింపు తర్వాత నా సన్నిధికి రమ్ము అని వినిపించింది. నాయనారుకు ఆశ్చర్యము వేసింది. తన చేతులు యథాస్థితికి వచ్చాయి. మూర్తి నాయనారు తాను రాజు కావాలని కోరుకోలేదు. దైవ సంకల్పము అతను రాజు కావాలని. ఆ రాత్రి ఆ కర్కోటక రాజు మరణించాడు. ఆచారము ప్రకారం మరునాడు మంత్రులందరూ పట్టపుటేనుగుకు పూలమాల ఇచ్చి ఊళ్ళో తిప్పారు. ఆ ఏనుగు ఎవరి మెడలో ఆ పూలమాల వేస్తే అతను రాజవుతాడు. ఆ ఏనుగు దేవాలయము సమీపించింది. మూర్తినాయనారు అప్పుడే దేవుని అర్చించుటకు అచ్చటకు వచ్చాడు. ఏనుగు నాయనారుకు ఎదురేగి తన మోకాళ్లపై ఉంచుకుని మూర్తినాయనారు మెడలో ఆ పూలమాలను వేసి నాయనారును తనపై ఎక్కించుకుని రాజప్రసాదానికి ఆయనను తెచ్చింది. మంత్రులు నాయనారును రాజువు కమ్మని అర్థించారు. నాయనారు ఒక షరతుతో అంగీకరిస్తాను అన్నాడు. ముందు మీరందరూ శైవమతస్థులు కండు. నాకు విభూదియే పట్టాభిషేకమునకు సామగ్రి, రుద్రాక్షలే ఆభరణములు, జటాజూటమే కిరీటము. అందరూ దానికి అంగీకరించారు. నాయనార్ రాజయి బ్రతికి ఉన్నంత కాలము న్యాయంగా వైదుష్యంతో పరిపాలించాడు. శైవమతము వృద్ధి కావించాడు. అనేక ధర్మకార్యములను ఆచరించి అంత్యమున శివ సాయుధ్యమును పొందినాడు. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.